హాయ్ అందరికీ, మీ నాగేశ్వరక్క వంట మొదలుపెట్టేసింది. వంట అంటే మామూలుగా ఉండదు మరి మనతో, కొంచెం వెరైటీగా, వెరైటీ ఏం కాదులేండి, పండగ వచ్చినప్పుడు చేసిన వంట అనమాట ఇది. జంతికలు వేయాలనుకుంటున్నాను. అది పక్కా కొలతలతో మీరు ట్రై చేస్తే జంతికలు అనేది చాలా గుల్లగా చాలా బాగా వస్తాయి. అదే ప్రాసెస్లో మీకు చూపించాలని ఎంత తాపత్రయం పడుతున్నానో చూడండి. పక్కన గాలి, విపరీతమైన గాలి, జంతికలేమో తొందరగా వేగలేదు. దీనికి ఎన్ని అవస్థలు పడ్డానో మీరే చూడండి. ఇక్కడ కొలత ప్రకారం చూపిస్తున్నాను, ఎన్ని తవ్వలు వేస్తున్నానో ఒక్కసారి కొలుచుకోండి మీరు కూడా, అంటే గుర్తుపెట్టుకోండి. అంటే ఇంత కొలతకి అంటే బియ్యం పిండి ఎంత వేయాలి, అలాగే శనగపిండి ఇంత వేయాలి, దానికి కావాల్సిన ఇంకా ఏమేమి యాడ్ చేస్తే ఆ జంతికలు టేస్టీగా చాలా బాగా వస్తాయో. అంటే నాగేశ్వరి అక్క చేసిందంటే మామూలుగా ఉండదు కదా. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా మీరు కూడా రుచి చూడండి. అంటే రుచి చూడండి అంటే నేను ఇస్తానేమో అనుకుంటారు, అందరికీ పెట్టాలంటే కష్టమే కదా. అక్క చూపించింది మీరు కూడా ట్రై చేసి మీరు కూడా చేసేసి ఎలా ఉందో మరి అక్కకి కామెంట్ చేసేసి అక్క బాగా వచ్చిందని చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను కదా. చూడండి, శనగపిండి ఇంత వేసాను, తవుడు కూడా వేసేసుకోవచ్చు. మూడు తవలు వరిపిండి వేసాను, ఒక తవ్వేమో శనగపిండి వేసాను. ఇక్కడ నువ్వులు వేస్తున్నాను. నువ్వులు చాలా మంచిది ఆరోగ్యానికి, ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలంటే ఈ రోజుల్లో నువ్వులు కంపల్సరీ వాడాలి. తర్వాత వాము డైజెషన్కి చాలా మంచిది. ఎక్కువ నేను వాము ఎక్కువే వాడతాను ఇంట్లో కూడా. పిల్లలకి ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ చేయాలన్నా వాము అన్నం చేయాలన్నా ఎక్కువ వాముతో చేస్తాను అనమాట. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయాలి కదా మరి కంపల్సరీ, అది లేకపోతే అసలు టేస్టే ఉండదు. తర్వాత కారం స్పైసీగా ఉండాలి కదా, అలా అని మరీ ఎక్కువ వేసేయకండి, దానికి తగ్గట్టు వేయండి. నేను టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఓకే, ఇవన్నీ వేసేసాం కదా. వేసిన తర్వాత ఏం చేయాలి, మొత్తం అంతా కలిపేసుకోవాలి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది టేస్టు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎవరికి రాని వాళ్ళు కూడా, అంటే మాకు జంతికలు వేయటం అంటే గట్టిగా వస్తున్నాయి, ఇలా వస్తున్నాయి, అలా వస్తున్నాయి. చాలామంది హాట్ వాటర్ వేస్తారు. నేనైతే హాట్ వాటర్ వేయను, మామూలు కూల్ వాటర్ వేస్తాను. కూల్ వాటర్ వేసినా జంతికలు చాలా గుల్లగా వస్తాయి. అవి ఎలా వస్తాయో మీకు క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మామూలు వాటర్ అనమాట. అలా వేసేసి, అంటే ఎంత అన్నది కొలత తెలియదు దీనికి. ఒక దగ్గర దగ్గర గిన్నె వచ్చి లీటర్న్నర పడుతుంది అనుకుంటా. ఆ వాటర్ అన్నీ పట్టేస్తాయి మొత్తం, ఎందుకంటే మనం తక్కువ పిండి కలపట్లేదు కదా. అక్క ఇంత పిండి కలిపేస్తున్నావు వేసేద్దామని అనుకుంటున్నారు. ఒక్కదాన్ని వేసేస్తున్నాను, నాకు ఒక్కదాన్ని ఎక్కడ ఉన్నాను. అక్కడ పక్కన చూడండి, పక్కన ఒకడు ఉన్నాడు, వాడుంటే చాలు మాకు సపోర్టు, కొండంత బలమే నాకు. పక్కన ఒక మనిషి ఉంటే చాలు, అలా ఏ పని చేయకపోయినా నేనే చేసేసుకుంటా. ఏంటంటే అప్పటి రోజులు వేరండి, నలుగురు ఐదుగురు ఉండి చక్కగా ఒకరికొకరు చేసుకోవటం అన్నది ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాయి అవన్నీని. మనుషులు ఉండే కొలది దూరం అయిపోతున్నారు, తక్కువ అయిపోతున్నారు, దూరం అవ్వట్లేదు తక్కువ అయిపోతున్నారు, ఆప్యాయతలు తక్కువ అయిపోతున్నాయి. ఇలా పిండి వంటలు చేసేటప్పుడు ఉమ్మడి ఫ్యామిలీ ఉంటే మొత్తం అందరూ కలిపి చేసుకుంటే ఆనందమే వేరు. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నా మరలా వేసేస్తున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అక్క నాకు పెట్టావని చాలామంది అడుగుతారు, వచ్చేయండి ఇంటికి వచ్చేస్తే అందరికీ పెడతాను, తమ్ముళ్ళకేటి, అక్కలకేటి, చెల్లెళ్ళకేటి, అన్నలకేటి అందరికీ పెట్టేస్తాను. <laughs> ఎందుకంటే మీ అందరూ రుచి చూడాలి కదా. వీడియోలో తయారు చేసుకొని ఎలా ఉందో చెప్పండి, తర్వాత చూద్దాం వచ్చి పెట్టడానికి. మీకు నచ్చితే నువ్వు చేసినవి మేము చేసినవి ఎలా వచ్చినాయి అని మీరు కంపేర్ చేసుకోవాలంటే అప్పుడు ట్రై చేద్దరు. కానీ ఇక్కడ నేను కన్నాలు ఉన్నాయి చూడండి, చెక్ చేసి చూపిస్తున్నాను మీకు. ఆ పెద్ద సైజు జంతికలకి అది వెయ్యాలన్నమాట. ఏంటి అక్క ఈవేళ ఏంటి ఇంత వాగేస్తుంది ఏటో అనుకుంటున్నారా? మాట్లాడాలి కదా, మరీ మౌనంగా ఉంటే బాగోదు, ఫీల్ అవుతున్నారు. అందుకనేసి ఈసారి వాగేద్దామని డిసైడ్ అయిపోయాను. చూడండి అంతా పెట్టేసాం కదా, నెక్స్ట్ దాంట్లో పిండి పెట్టేసి జంతికలు వేసేసుకుందాం. మొత్తం సరిపోయినాయి అనమాట, కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి. సరిపోయిన తర్వాత వేసేసుకొని గాలి విపరీతంగా వేసేస్తుంది. జంతికలు వేయాలంటే నిజంగా పెద్ద టాస్క్ అనిపించింది నాకు. అందులో అన్నీ రెడీ చేసుకున్నాం కదా, చెక్ చేసుకుంటున్నాం ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకుని, మరి చేతులు క్లీన్ చేసుకోవాలి, తుడుచుకోవడానికి ఏమీ లేకపోయినా సారీ ఉంది కదా తుడిచేయడానికి. మా ఆడవాళ్ళ పరిస్థితి అంతే, అన్నీ తెచ్చుకుని పెట్టుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు జంతికలు వేసేసుకుందాం. చూడండి నేను చిన్న చిన్నగా వేస్తున్నాను. మీకు కావాలంటే ఒక ప్లేట్లో కూడా వేసుకొని అప్పుడు డైరెక్ట్ అందులో వేసేసుకోవచ్చు, అలా కూడా ఈజీగా ఉంటుంది. అంటే ఒక సైజ్ అనేది వస్తుంది. ఇలా అంటే పర్వాలేదులే మన ఇంట్లో తినేదే కదా, ఎంత వస్తాయంటే అన్నట్టు వేసేస్తున్నాను అనమాట. మీరు కూడా అలా ట్రై చేయండి. ఇక్కడ చూడండి బొజ్జున్నాడు బుజ్జిగాడు. మీరు కూడా ఇంక పిండి తయారు చేశాను, పిండి చూడండి, మళ్ళీ దూరంగా వెళ్ళిపోతే పిండి కనిపించదు కదా, అందుకే చూపించేస్తున్నాను. మీరు కూడా పప్పీస్ని పెంచుకోండి, ఎందుకంటే మనకు ఒక మనిషి సపోర్ట్ ఉన్నాడు అన్నట్టు ఉంటుంది. నిజంగా ఎంత సపోర్ట్ అంటే మనం ఫుల్ హ్యాపీగా ఉండొచ్చు, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది హ్యాపీగా ఉండడం వల్ల. ఈ రోజుల్లో ఒక పప్పీని పెంచుకోండి, నిజంగా భయం ఉండదు, మనకి ఫుల్ సపోర్ట్ ఉంటుంది.
కాలక్షేపం సరిపోతుంది అని అనమాట. అంటే మరి ఇలాంటివి వండినప్పుడు టేస్టులు చూడాలంటే ఎవరో ఒకరు పక్కన ఉండాలి కదా. ఆడు పక్కన ఉండి నిద్రపోతున్నారు అనుకుంటున్నారా? చూడండి మళ్ళీ కదులుతూ ఉంటాడు. వండేసిందా లేదా అని ఒక్కొక్కసారి ఆ బుర్ర పైకి పెట్టి చూస్తూ ఉంటాడు. అప్పుడు చెక్ చేస్తాడు, జంతికలు అయిపోయినాయి మమ్మీ లెగమంటావా అంటాడు అనమాట. అప్పుడు టేస్ట్ చూడరా అని ఒకటి పడేస్తాను. టేస్ట్ టేస్ట్ కొంచెం సరిపోవట్లేదు మరలా పెట్టంటాడు అనమాట. ఆడికి నాకు సంభాషణ ఒకసారి చూపిస్తున్నాను మరలా జంతికలు. దూరంగా అయితే మీరు బోరు కొట్టి చూస్తున్నారు కాబట్టి దగ్గర పెట్టి చూపించేస్తున్నాను. ఈ గాలికి ఎంత టైం పట్టిందో ఇవి వేగడానికి. ఇక్కడ నుండి తీసి మరలా రూమ్లోకి మార్చేసాను అనమాట. ఎందుకంటే పని అవ్వలేదు, చాలా టైం తీసుకుంది, అరగంట తీసుకుంది, ఇంకా వేగట్లేదు. చూడండి ఎంత టైం తీసుకుంటుందో జంతికలు వేగడానికి. బాగున్నాయి కదా, చాలా కరకరలాడుతూ చాలా బాగా వచ్చినాయి, గుల్లగా వచ్చినాయి అనమాట. మీకు దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటున్నారా? మరి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.